నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారో ఆయనకే తెలియదు అంటూ కొందరు అంటూ ఉంటారు. మరి ఇటీవల కాలంలో ఆయనకు ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు కానివ్వండి, పార్లమెంటు సభ్యులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కొందరు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తే మరికొందరు ఇండియా కూటమికి సపోర్ట్ చేసేలా ఆయనే ప్రయత్నించారు. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా సరే తమకు లబ్ధి చేకూర్చే విధంగా ఆయన ఒక మాస్టర్ ప్లాన్ వేశారు అంటూ ఉపరాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలోనే చాలా మంది విశ్లేషణ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరి తన సొంత నేతలతో వాళ్ళు ఫోన్ చేస్తే, కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు ఫోన్ చేస్తే మీరెందుకు ఆన్సర్ చేస్తున్నారు, అసలు మీరెందుకు వాళ్ళతో సంబంధాలు కొనసాగిస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయినట్టుగా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి దీన్ని ఏ విధంగా చూడాలి? జగన్మోహన్ రెడ్డి ఆడే మాస్టర్ మైండ్ గేమ్ అనుకోవాలా, లేదంటే డబుల్ గేమ్ అనుకోవాలా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
వైసీపీ ఎప్పుడైతే ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్ గారికి సపోర్ట్ చేసిందో అదే రోజు మేడా రఘునాథ్ రెడ్డి గారు వెళ్ళి మల్లికార్జున ఖర్గేని కలిశారు సార్. మరి మొత్తానికి అది చాలా రోజులు అవుతున్నప్పటికీ కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో సొంత నేతలతో అసలు మీరు కాంగ్రెస్ వాళ్ళతో సత్సంబంధాలు ఎందుకు పెంచుకుంటున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తే మీరు మాట్లాడాల్సిన పనేంటి, వాళ్ళను దూరంగా పెట్టని, మనం వాళ్ళ నుంచే విడిపోయి వచ్చాము అని చెప్పారన్నట్టుగా కూడా తెలుస్తుంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు? ఒక పక్క బీజేపీకి సపోర్ట్ చేస్తూనే మరో పక్క ఇండియా కూటమికి కూడా సపోర్ట్ చేస్తున్నారు, పరిస్థితులు ఏ విధంగా ఉన్నా సరే తనకు లబ్ధి చేకూరాలి అనే విధంగా ఆయన అడుగులు వేస్తున్నారని కొందరు విశ్లేషించారు. ఇప్పుడు చూస్తే నేతలతో ఈ విధంగా మాట్లాడడం అంటే ఇది Jaganmohan Reddy master mind game అనుకోవాలి, డబుల్ గేమ్ అనుకోవాలా, ఏమనుకోవాలి? లేదు అంటే మేము బీజేపీకే సపోర్ట్ చేస్తున్నాం, ఇండియా కూటమికి సపోర్ట్ చేయట్లేదు అంటూ బయటకు కనిపించే విధంగా ఈ విధంగా ఆయన సీరియస్ అవుతున్నారు, ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కేంద్ర స్థాయిలో ఎవరిదే ఒక అండ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే దేశంలో చూసుకున్నట్టయితే ఒకటి ఎన్డీఏ కూటమి, రెండవది ఇండియా కూటమి. రెండు కూటముల్లోనే లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు కేసీఆర్ మాత్రం ఏ కూటములకి చెందని వ్యక్తులుగా పరిగణించబడుతున్నారు. మిగతా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు ఏదో ఒక కూటమిలో, పార్టీలు ఏదో ఒక కూటమిలో భాగస్వామ్యం ఉన్నాయి, భాగస్వామ్యంగానే ఉన్నాయి. మంచైనా చెడైనా వాళ్ళతోనే కలిసి ప్రయాణిస్తున్నారు. ఇక్కడ మనం పరిశీలించినట్టయితే గతంలో ఎన్డీఏ కూటమిలో టీడీపీ, Janasena అంటే కొంతవరకు పాజిటివ్గా ఉన్నప్పటికీ టీడీపీ గత 5 ఏళ్ల కాలంలో ఎన్డీఏతో కొంత దూరంగా ఉన్న సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఎన్డీఏ కూటమి ఏర్పడితేనే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించే అవకాశం ఉందని చెప్పి Pawan Kalyan పట్టుపట్టి బీజేపీతో చంద్రబాబు నాయుడుతో కలిపి కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి చాలా అప్పట్లో కూడా చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. బీజేపీతో టీడీపీ కలవకూడదు అని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినట్టుగా చాలా వార్తలు రావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే నేను ఎన్డీఏ కూటమిలో లేకపోయినప్పటికీ బయట నుంచి వాళ్ళకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు నా మీద ఉండే కేసుల్ని కొంతవరకు దూరంగా జరిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న భాగంగానే గతంలో 2019 నుంచి 24 మధ్య కాలంలో కానీ అంతకుముందు కానీ ఎప్పుడు కానీ ఎన్డీఏ బీజేపీ తీసుకొచ్చిన ప్రతి బిల్లు కూడా మద్దతు తెలుపుతూ రావడం జరిగింది.
అవును సార్.
రాష్ట్రపతి ఉపరాష్ట్రపతితో పాటుగా సరే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి కారణాలు చెప్పినప్పటికీ మిగతా బిల్లులు 370 ఆర్టికల్ కానీ మిగతా తలాక్ బిల్లు కానీ ఏ బిల్లుకైనా సరే రాజ్యసభలో సరే లోక్సభలో వాళ్ళకి అవసరం లేకుండా కాబట్టి వాళ్ళు పెద్ద పట్టించుకోలేదు. రాజ్యసభలో ఖచ్చితంగా కూడా అప్పుడు కేవలం రెండు పార్టీల మీదనే ఆధారపడి బీజేపీ ప్రభుత్వం మనుగడ సాగించిందని చెప్పొచ్చు. ఎందుకంటే లోక్సభలో వాళ్ళకు 303 సీట్ల మెజారిటీ ఉన్నప్పటికీ రాజ్యసభకు వచ్చేప్పటికీ వాళ్ళకు 100 లోపు 100 వరకే సీట్లు ఉండడంతో వాళ్ళకు కావాల్సిన ఇంకొక 10-20 సీట్ల కొరకు ఒకటి జగన్మోహన్ రెడ్డిని, రెండు బిజు పట్నాయక్ని, నవీన్ పట్నాయక్ని వాళ్ళు ఆధారపడి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేని పని ఏంటంటే కూటమిగా ఏర్పడి టీడీపీ ఎన్డీఏలో చేరకూడదు అని నిర్ణయించడం జరిగింది. కానీ అందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ మొత్తానికి బీజేపీ కూడా గమనించి వాళ్ళకు కూడా అంటే నార్త్లో సీట్లు తక్కువ వస్తాయని కొంత ముందుకెళ్ళి టీడీపీతో కూడా పొత్తు పెట్టుకొని మొత్తానికైతే రావడం జరిగింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి ఇక బీజేపీతో నేను ఏ విధంగా ముందుకు కలిసి ప్రయాణం చేయాలి, ఎందుకంటే కూటమిలో ఎన్డీఏ కూటమిలోనే దేశంలో ఎన్డీఏ కూటమి ఉంది, ఇక్కడ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. బయట ఉన్నప్పుడు ఏ విధంగా అయినా ప్రయత్నం చేయొచ్చు, కానీ లోపల ఉన్నప్పుడు మనం ఏ విధంగా వాళ్ళకు సపోర్ట్ చేయాలని చెప్పి తర్జన భర్జన పడుతున్న సందర్భంలో ఆయనకు ఒక అవకాశం వచ్చింది. ఏం అవకాశం? అనుకోని అవకాశంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక రావడంతో వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏంది అన్ని పార్టీల సహకారం కోరదాం, మనం వాళ్ళకి మెజారిటీ ఉంది. యాక్చువల్గా వాళ్ళకి కావాల్సింది 393 మ్యాజిక్ ఫిగర్ అయినప్పటికీ వాళ్ళకి 420 పైనే ఉన్న వాళ్ళు అయినప్పటికీ అన్ని పార్టీల మద్దతు కోరే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఏమైనా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే కొంచెం ఈయనకు అంటే ఇక్కడ 11 సీట్లు ఉన్నప్పటికీ లోక్సభ రాజ్యసభ కలిపి ఇప్పటికి కూడా 11 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ 11 సీట్లు కనుక ఇండియా కూటమికి వెళ్ళినట్టయితే కొంత వాళ్ళు మరింత బలపడి మరికొన్ని సీట్లు క్రాస్ ఓటింగ్ అయితే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి ముందుగానే రాజ్నాథ్ సింగ్ ఏం చేశారంటే, మీరు ఉపరాష్ట్రపతికి గతంలో కూడా మద్దతు ఇచ్చారు, ఇది రాజ్యాంగ పదమైన పదవి కాబట్టి మద్దతు ఇయ్యమని అడిగిందే తడవుగా అసలు ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే మద్దతు తెలపడం ద్వారా మరొకసారి బీజేపీకి దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారనేది ఇప్పటికొచ్చే వరకు వార్తల సారాంశం. అయితే మనం చూసుకున్నట్టయితే ఇంక మరొక ఎంపీ రఘునాథ రెడ్డి ఎంపీ ఖర్గేతో సమావేశం అవడం జరిగింది. అక్కడ వచ్చిన వార్తల్ని మనం గమనించినట్టయితే మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి డబుల్ గేమ్ ఆడుతున్నారు. ఎందుకంటే నేను ముందుగా చెప్పినట్టే ఆయనకు ఏదో ఒక జాతీయ పార్టీ అండదండలు కావాలి. ఇప్పుడు ఎన్డీఏతో బీజేపీతో డైరెక్ట్గా వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, Janasena, Pawan Kalyan ఉన్నంత వరకు డైరెక్ట్గా ఎంతసేపు తెర వెనక నుంచి ఏమైనా ప్రయత్నాలు చేస్తే చేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా వెళ్ళి కలిసి
అందుకని ఇప్పుడు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన దగ్గర నుంచి మనం చూసుకున్న వక్ఫ్ సవరణ బిల్లు కానివ్వండి, ఇటువంటి అంశాల్లో అన్నింటినీ కూడా బయటకి బీజేపీని విమర్శించకపోయినా బీజేపీకి ఆయన సపోర్ట్ చేసే విధానాన్ని కూడా చూస్తున్నాం సార్. మరి మొత్తానికి ఇప్పుడు ఏ విధంగా అడుగులేస్తున్నారంటారు జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి అడుగులు మనం గమనిస్తున్నట్టయితే ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినట్టుగా రఘునాథ్ రెడ్డి అనే ఎంపీ ఈరోజు కలవలే, చాలా రోజుల క్రితం వెళ్ళి మల్లికార్జున ఖర్గేని కలవడం జరిగింది. అతను చెప్పే రీజన్ ఏంటంటే నాకు మల్లికార్జున ఖర్గేతో అనుబంధం ఉంది. నిజంగానే అనుబంధం ఉండి ఎందుకంటే వాళ్ళంతా పాత కాంగ్రెస్ నాయకులు. ఈయన అసలు వైసీపీ అనేది ఉన్న పార్టీయే మొత్తం కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన పార్టీలతోటే నాయకులతోనే నిండి ఉంది కాబట్టి అతనికి అనుబంధం ఉండొచ్చు. అనుబంధాన్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా వాడుకోవాలనుకున్నాడా అనేది కూడా ఒక సమస్య. ఎందుకంటే బీజేపీ ఒకవేళ మనం దూరం పెట్టినట్టయితే, కాంగ్రెస్ అయినా దగ్గర పెట్టినట్టయితే, రేపు ఏదైనా అరెస్టు అయినట్టయితే జాతీయ స్థాయిలో పార్టీలు ఈయనను ఖండించాలి. ఇప్పుడు రేపు సిబిఐయో లేకపోతే వేరే కేసులలోనో అరెస్ట్ అయితే ఇండియా కూటమి ఇప్పుడు కొంత పటిష్టంగా కనిపిస్తుంది. అంటే మిగతా పార్టీలన్నీ కూడా ఏక తాటిపై రావడం జరిగింది. కాంగ్రెస్ నేతృత్వంలో వాళ్ళు డిఎంకే కానీ లేకపోతే శివసేన కానీ వీళ్ళందరూ కూడా ఒక తాటిపైకి రావడం జరిగింది. కేజ్రీవాల్ అరెస్ట్ అప్పుడు కూడా అందరూ కూడా ఖండించడం జరిగింది. రేపు ఒకవేళ కనుక సిబిఐ కానీ ఈడీ కానీ అరెస్ట్ చేసినట్టయితే ఇతన్ని తప్పు, అరెస్టు తప్పు అని ఖండించే జాతీయ పార్టీలు ఏవీ లేవు ఇప్పుడు. కనీసం ఒకవేళ ఎన్డీఏతో వెళ్ళే పరిస్థితి లేదు, టీడీపీ ఉంది కాబట్టి ఎన్డీఏ బీజేపీ ఖండించే పరిస్థితి లేదు. ఖండించాలంటే ఎవరు రావాలి? అప్పుడు కాంగ్రెస్ అవసరం ఉంది. కాంగ్రెస్తో పాటు డిఎంకే కానీ మిగతా పార్టీలు కానీ అట్లా ఆ విధంగా స్కెచ్ చేసి నువ్వు వెళ్ళి కలిసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ తెలుసుకో, అవసరమైతే అక్కడైనా మనం సపోర్ట్ చేద్దాం, ఇక్కడైనా సరే. ఈ ఓట్లతో ఎక్కడ కూడా వచ్చేది లేదు. నిజం చెప్పాలంటే ఈ 11 ఓట్లు వాళ్ళకి అవసరమే లేదు, వాళ్ళకి ఏ విధమైన మెజార్టీ ఉంది. ఈ 11 ఓట్లు వేయడం వల్ల అసలు ఇండియా కూటమి అభ్యర్థి గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళకున్న సీట్లు ఓట్ల టోటల్ 233, వాళ్ళకున్న 423, కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 393, 424 ఉంది వాళ్ళకు. కాబట్టి చాలా దూరంలో ఉన్నారు. ఈ 11 వాళ్ళకు అడిషనల్గా వచ్చే బెనిఫిట్ లేదు. ఈ 11 వీళ్ళకి రావడం వల్ల గెలుపోవటం మీద ప్రభావం చూపే అవకాశం లేదు. అందుకే రెండు వైపులా కత్తి అంటారు కదా, రెండు వైపులా చూసి ఇటు బీజేపీకి సపోర్ట్ చేస్తూనే కాంగ్రెస్తో కూడా రాయబారాలు చేశాడా, ఆ రాయబారాలు విఫలమైన తర్వాత ఇప్పుడు మీరు ఎందుకు కలుస్తున్నారు, మీరు ఎందుకు ఇంటరాక్ట్ అవుతున్నారు, మీరు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఫోన్లు చేస్తే ఎత్తుతున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారని ఒక విశ్లేషణ అయితే జరుగుతుందని మనం చెప్పొచ్చు.
అంతే అంటారా సార్? లేదు అంటే బయటకి కాంగ్రెస్తో మేము విభేదిస్తున్నాం, కాంగ్రెస్ను విమర్శలు చేస్తున్నాం అనుకోవడానికి ఇటువంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారంటారా జగన్మోహన్ రెడ్డి?
కాంగ్రెస్లు విభేదిస్తున్నారనేది ఇంక హెచ్చరికలు జారీ చేయాల్సిన పని లేదు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ను విమర్శిస్తూనే వచ్చారు, కాంగ్రెస్ దూరంగానే ఉంచాడు. ఇప్పుడు దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తుండవచ్చు. ఎందుకంటే తనకు కావాల్సింది ఏంటంటే ఒక అండ కావాలి. జాతీయ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోవడం సెకండరీ, బట్ ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు తన వెంట నిలవడానికి ఒక పార్టీ అండ కావాలి. ఇప్పుడు ఏ పార్టీ వస్తుంది? ఇప్పుడు ఒక డిఎంకేకి ఏదైనా జరిగింది అనుకోండి, మిగతా ఇండియా కూటమి పార్టీలన్నీ కూడా వెంట నిలిచే అవకాశం ఉంది. మమతా బెనర్జీకి ఏదైనా జరిగింది అనుకోండి, ఇండియా కూటమి పార్టీలన్నీ వెనుక నిలుస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జరిగితే ఎవరి పార్టీ ఎంత నువ్వు బీజేపీకి సపోర్ట్ చేసినా బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయడం తప్ప అని చెప్తారా? చెప్పరు. ఎంత వాళ్ళకి అవసరం ఉన్నంతసేపే వాళ్ళు ఇతన్ని వాడేసుకుంటారు. తప్పిస్తే ఇతని కోసం వాళ్ళు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని దూరం చేసుకునే అవకాశం లేదు. దానికి కారణం ఏంటంటే అక్కడ కూడా టీడీపీ మీదే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఇక్కడ ఉన్న చంద్రబాబు నాయుడుకున్న 16 సీట్లు, Pawan Kalyan 2 సీట్లు పోతే 18 సీట్లు, అక్కడ వాళ్ళకి 240 సీట్లే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ సపోర్ట్ను వదులుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ 5 ఏళ్ల కాలం పాటు ఖచ్చితంగా టీడీపీతో బీజేపీ ఉండాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? అయితే బీజేపీకి వెనుక నుంచి తెర వెనుక సపోర్ట్ చేయకుండా సిబిఐ అరెస్టును కొంతకాలం పెండింగ్ పెట్టుకుంటూ ఏదైనా అరెస్ట్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా తనకు ఇండియా కూటమి కూడా ఏదైనా మద్దతు ఇస్తుందా అనే అంశంలోనే ముందుకెళ్తున్నారని మనం అనుకోవచ్చు.
మరి జగన్మోహన్ రెడ్డి తాను ఏ కేసులో అయినా అరెస్ట్ అవ్వడం ఖాయమని తెలిసి జాతీయ పార్టీ అండ ఉండాలని చెప్పి ఈ విధంగా అడుగులు వేస్తున్నారని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.